Hi hello welcome to Hemansi's cooking. ఈరోజు మీకు చూపించబోతున్న రెసిపీ కృష్ణాష్టమి స్పెషల్గా నేను చేసుకునే ఐదు రకాల ప్రసాదాలని షేర్ చేశానండి. అందులో అటుకుల లడ్డు, అటుకుల ప్రసాదం, అటుకుల పాయాసం కూడా ఉన్నాయి. అలానే కొంచెం వెన్న పాలుని నైవేద్యంగా సమర్పించేశాను. చాలా టేస్టీగా వచ్చాయండి అన్నీ కూడా. ఒక హాఫ్ అన్ అవర్లోనే ప్రసాదాలు మొత్తం చేసేసాను. ఫస్ట్ అటుకుల లడ్డు కోసం స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని ఒక రెండు కప్పుల వరకు నేను ఈరోజు మిషన్ అటుకుల్ని వేసానండి. ఆ అటుకుల్ని క్రిస్పీగా అయినంత వరకు వేయించుకోవాలి. అంటే పల్చటి అటుకులండి, మేము ఇక్కడ వీటిని మిషన్ అటుకులు అని అంటాం. మీరు గట్టి అటుకులను కూడా తీసేసుకోవచ్చు. ఇవి క్రిస్పీగా అయినంత వరకు మనం లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి. కృష్ణ భగవానుడికి అటుకులతో చేసే ఏ ప్రసాదాన్ని సమర్పించినా మనకి మంచిదేనండి. ఆ కృష్ణ భగవానుడికి అటుకులతో చేసినవంటే అంత ఇష్టమంట. సో ఇలా క్రిస్పీగా అయ్యాక వీటిని ఒక ప్లేట్లోనికి తీసేసుకొని నేను బాగా ఆరిపోయాక మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పౌడర్ లాగా చేసుకున్నాను. ఇప్పుడు అదే మిక్ కళాయిలో నేను ఒక హాఫ్ కప్పు వరకు ఎండు కొబ్బరి, అలానే ఒక పది నుంచి పదిహేను బాదం పప్పుల్ని వేసుకొని వేయించుకున్నానండి. వేయించుకొని వాటిని కూడా మిక్సీలో వేసేసుకోవాలి మనం. ఇప్పుడు అటుకుల్ని మిక్సీలో వేసుకొని మెత్తని పౌడర్ లాగా చేసేసుకొని ఒక ప్లేట్లోనికి తీసేసుకోవాలి. అలానే ఎండు కొబ్బరి, బాదం పప్పుల్ని కూడా వేసుకొని మెత్తని పౌడర్ లాగా చేసుకోవాలండి. ఇప్పుడు రెండు కప్పుల వరకు నేను అటుకుల్ని తీసుకున్నాను కాబట్టి ఒక కప్పు వరకు బెల్లం అయితే సరిపోతుందండి. ఈ బెల్లాన్ని కూడా నేను బాదం పప్పులతోనే మిక్సీ చేసేసుకొని అటుకులు పౌడర్లో వేసేసుకొని బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకున్నాక ఇప్పుడు ఒక స్పూన్ వరకు యాలక్కాయ పౌడర్ని వేసేసుకోవాలండి ఇందులో. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఒక రెండు స్పూన్ల వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యి కాగాక మనకి ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ని ఇందులో వేసేసుకొని ఫ్రై చేసుకోండి. నేనైతే జీడిపప్పు పలుకుల్ని అలానే నల్ల ద్రాక్షని వేయించుకున్నానండి. వాటిని వేసేసుకొని బాగా ఫ్రై అయ్యాక ముందుగా మనం అటుకులు పొడి పెట్టుకున్నాం కదా, బెల్లం అటుకులు అన్నీ అందులో వేసేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని మనకి ఏ సైజులో ఉంట కావాలో ఆ సైజులోనే ఉంట కింద బాగా చేసేసుకోవాలండి.
ఇలా మొత్తం లడ్డూల్ని ప్రిపేర్ చేసేసుకున్నాను నేను. చాలా టేస్టీగా వచ్చిందండి. ఇది కృష్ణాష్టమి రోజే కాదు, మన పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ కింద కూడా ఇవ్వచ్చు. ఇప్పుడు అటుకులు ప్రసాదం ఎలా చేయాలో చూపిస్తున్నానండి. ఈ రెసిపీస్ అన్నీ కూడా మనకి ఒక అటుకులు పాయసం తప్పించి ఈ రెండు ఒక టూ డేస్ త్రీ డేస్ వరకు మనకి స్టోరేజ్ ఉంటుంది. ఫస్ట్ ఒక కళాయి తీసుకొని ఆ కళాయిలో ఒక కప్పు వరకు బెల్లాన్ని వేసుకొని ఒక కప్పు వరకు వాటర్ వేసుకొని బెల్లాన్ని బాగా కరిగించుకోండి. నా దగ్గర ఉన్న బెల్లం అయితే మా హస్బెండ్ తెచ్చిన బెల్లం ఈసారి చాలా గట్టిగా ఉందండి. దాన్ని కట్ చేసినా కొట్టడానికి కూడా చాలా కష్టంగా అనిపించింది నాకు. ఇప్పుడు ఒక రెండు కప్పుల వరకు అటుకుల్ని తీసుకొని బాగా వాష్ చేసేసుకొని కొంచెం వాటర్ వేసుకొని అటుకుల్ని కొంచెంసేపు నానపెట్టుకోండి. అంటే బెల్లం కరిగినంతసేపు నానపెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు బాగా బెల్లం కరిగాక దీనిలో ముందుగా మనం నానపెట్టి పెట్టుకున్న అటుకులను కూడా వేసేసుకోవాలి. అటుకుల్ని వేసేసుకొని బాగా కలుపుకోండి. ఇప్పుడు దీనిలో ఒక స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని అలానే ఒక హాఫ్ కప్పు వరకు ఎండి కొబ్బరి పొడిని వేసేసుకొని బాగా కలుపుకోవాలండి. అంటే మొత్తం వాటర్ అంతా ఇంకిపోయి మనకి అటుకులకి బాగా పట్టాలి. దీనికి ఏ విధమైన పాకం అవసరం లేదండి మనకి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక స్పూన్ వరకు నెయ్యిని ఒక చిన్న కళాయిలో వేసేసుకొని మనకి నచ్చిన డ్రై ఫ్రూట్స్ని వేసుకోవాలి. నేను ఈ ప్రసాదంలో అయితే ఒక రెండు స్పూన్ల వరకు నువ్వుల్ని కూడా యాడ్ చేస్తున్నానండి. నువ్వుల టేస్ట్ అనేది ఈ ప్రసాదంలో చాలా బాగుంటుంది. ఇప్పుడు నువ్వులు జీడిపప్పు ఏగిపోయాక దీనిలో ఈ కళాయిలో వేసేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని మనం ఒక ప్లేట్లోనికి తీసుకొని కృష్ణ భగవానుడికి నైవేద్యంగా సమర్పించవచ్చు. ఇప్పుడు అటుకులు పాయాసం కోసం నేను ఒక రెండు కప్పుల వరకు అటుకుల్ని బాగా వాష్ చేసేసుకొని కొంచెం వాటర్ వేసేసుకొని కొంతసేపు నానపెట్టుకున్నానండి. ఒక అర లీటర్ పాలని తిక్కైన పాలని తీసుకొని స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఆ పాలను బాగా కాగించుకున్నాను. బాగా మరగబెట్టుకున్నాక ముందుగా మనం నానపెట్టుకున్న అటుకుల్ని కూడా వేసేసుకొని బాగా ఉడకనివ్వాలండి. ఇప్పుడు దీనిలో ఒక స్పూన్ వరకు ఏలక్కాయ పౌడర్ని వేసేసుకొని అటుకులంతా పాలల్లో బాగా ఉడికిపోయాక మనకి సేమ్ ఒక స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని డ్రై ఫ్రూట్స్ని వేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకొని ఆ అటుకులు పాలు దాంట్లోని ఈ డ్రై ఫ్రూట్స్ మొత్తాన్ని వేసేసుకోండి.
వేసేసుకున్నాక ఒక కప్పు బెల్లాన్ని తీసుకొని నేను ఒక కప్పు వాటర్ వేసేసుకొని బెల్లం అంతా బాగా కరిగేంత వరకు ఉంచుకొని, బెల్లం బాగా కరిగాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని నేను బాగా ఆరిపోయాక మాత్రమే నేను అటుకులు పాలల్లో వేసేసుకొని బాగా కలుపుకున్నానండి. వేడి వేడి మీద మీరు వేయకూడదండి, పాలు అనేవి విరిగిపోతాయి. ఇప్పుడు ఈ అటుకులు పాయాసానికి ఇంకొంచెం టేస్ట్ని ఇవ్వడానికి నేను పచ్చకర్పూరాన్ని యాడ్ చేసుకున్నాను. అంతేనండి. దీంతో పాటు నేను పాలని అలానే వెన్నని కూడా దేవుడికి నైవేద్యంగా సమర్పించాను. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్.